Hello beautiful people, welcome back to poojitha's kitchen. ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? అందరూ లంచ్ చేశారా? ఈరోజు నేను వంకాయ ఎగురు అనేది చేస్తున్నాను. చాలా టేస్టీగా, సింపుల్గా లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోతుంది. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూడండి. ముందుగా 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పోపుకు సంబంధించినవి పచ్చిపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన మిశ్రమంలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు 50% వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని 2 మినిట్స్ కలుపుకోవాలి. తర్వాత అందులోనే 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే వంకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వంకాయ ముక్కలు రౌండ్గా కట్ చేసుకుంటే చిదురు చిదురు అయిపోతాయి. ఇలా నిలువుగా ఒక వంకాయని 2 ముక్కలుగా 3 ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కండ్ర అనేది ఎక్కకుండా ఉంటుంది. చూసారా, ముక్క అనేది జాగ్రత్తగా కలుపుకుంటే పీస్ అనేది చిదురవ్వకుండా ఉంటుంది. వంకాయలు ఒక 50% వేగిన తర్వాత దాంట్లో సాల్ట్ కూడా వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే మనకి వంకాయ అనేది ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి వేసుకోవటం వల్ల వంకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైలు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ధనియాల పొడి కూడా వేసుకొని 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక్కసారి ఇలా ధనియాల పొడి కూడా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే మన రుచికి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసాను. మా ఇంట్లో వాళ్ళు ఆ స్పైసీనెస్ తింటారు. తర్వాత కారం కూడా వేసిన తర్వాత ముక్క చిదురవ్వకుండా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం ఇలాంటి ఇగురు కూరలు చేసేటప్పుడు అట్లకాడతో మనం కలుపుకోవటం వల్ల ముక్క అనేది చిదురవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత నేనైతే కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర లేదు. మీకు కొత్తిమీర వేసుకుంటే నా దగ్గర కసూరి మేతి ఉంది. కసూరి మేతి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కసూరి మేతి కూడా వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా లంచ్ బాక్స్లోకి 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వంకాయ కూర ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్తున్నావు అనుకుంటారేమో, కానీ ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. పూజితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you to all. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, bye.